హైదరాబాద్ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ సందర్భంగా హైదరాబాద్ ఐమాక్స్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఫిష్ ఫుడ్ స్టాల్ను గురువారం అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మత్స్యకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు Anil Kumar Yadav, MLA Danam Nagender, fisheries corporation chairman Mettu Sai Kumar తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెరువులు కూడా కాపాడుతున్నప్పుడు, అప్పుడు చెరువు కూడా కబ్జా అయినప్పుడు అంటే ఇప్పుడు అప్పటి బీజేపీ నాకు ఏడికి పోయి పండుకున్నారా ఇంట్లో? ఇప్పుడు వచ్చి నిద్ర చేస్తున్నారు. మా చెరువులని, మా కుంటలని, మా జీవనోపాధిని, మా జీవన ఒక వెన్నుముకని కాపాడుతున్న రేవంత్ రెడ్డి గారికి మా మత్స్యకార కుటుంబాలు అన్నీ కూడా చేదోడు వాదుగా ఉంటాయి, అండగా ఉంటాయి, దండగా ఉంటాయి, వెన్నుముకగా ఉంటాయి. మేము గర్వపడుతున్నాం, మత్స్యకారులుగా మేము గర్వపడుతున్నాం. 2023 డిసెంబర్ 3 వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నాం. మరొకసారి మత్స్యకార కుటుంబంలో వెలుగులు నింపే ప్రజాపాలన వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజా ముఖ్యమంత్రి వచ్చిండు. ఆ ముఖ్యమంత్రి ద్వారా మేము మా భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా రాజకీయ భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా ఆర్థిక భవిష్యత్తు నిర్మించుకుంటాం, మా యొక్క భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటామని చెప్పి అప్పటి ఇప్పటి ప్రభుత్వానికి తేడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి, మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి. ఇన్ని వ్యవహారాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్రంలో 40 లక్షల మత్స్యకార కుటుంబాలు చేదోడువాదుగా ఉంటాయి. ఈ విధానాన్ని వచ్చే 5 సంవత్సరాలు అదేవిధంగా ప్రతి మత్స్యకార కుటుంబాలకు నేరుగా లబ్ధి చేకూర్చే విధంగా పంచవర్ష ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ఆ పంచవర్ష ప్రణాళికలకు మేము తోడుగా నీడగా ఉండి కాపాడుకుంటాం. మాకు సహకరిస్తున్నటువంటి మీడియా వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు లేకపోతే ప్రపంచానికి మత్స్యకారులకు బాధలు, సమస్యలు తెలియవు. ఇప్పుడు చూడొచ్చు, ఎప్పుడన్నా ఈ విధంగా నెక్లెస్ రోడ్ హైదరాబాద్ నడుపుతున్న ఉత్సవాలు జరిగినాయా? జరిగినాయా?
జరగలేదు.
అంటే ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని చేకూర్చుకునే విధంగా, ప్రజల్లో మత్స్యకారులకు ప్రభుత్వంలో మత్స్యకారుల భాగస్వామ్యాన్ని ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ ప్రణాళికకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు చూడొచ్చు, బిర్యానీ తినండి, మటన్ తినండి, చికెన్ తినండి, ఓ చేప తినని చెప్తలేరు. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో ఓ చేప ఫిష్ వచ్చే విధంగా, హైదరాబాద్ నగర పొట్టున మేము ఉండే విధంగా, భవిష్యత్తు నిర్మించుకునే విధంగా మేము అడుగులేస్తున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి పెద్దలు మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు మా మత్స్యకార కుటుంబం రుణపడి ఉంటుంది. ధన్యవాదాలు.